Hi friends, welcome to Rishi creations. Friends, మరి పెబ్బేర్ మార్కెట్కు హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడె దుల్లని తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి ఇవి ఎన్ని పళ్ళు ఉన్నాయి, మరి ఏం రేట్ అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మరి హెవీ సైజులో ఉంది. మరి ఎన్ని పనులు ఉన్నాయన్నా?
ఇది ఒక పళ్ళు దులిపింది, అది నాలుగు.
ఇది నాలుగు పళ్ళు ఉందా?
ఇది నాలుగు ఉంది, అది రెండు దులిపింది.
ఓకే ఓకే. మరి రేట్ ఎంత?
1,65,000.
1,65,000 అంట ఫ్రెండ్స్. మరి సైజ్ వచ్చేసి 58 వరకు ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెదుళ్ళు మరి బండలాగుడు పోటీలకు మరి చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. మరి వారి దగ్గర నెంబర్ కూడా తీసుకుందాం. అన్న నెంబర్ చెప్పన్నా, అన్న నెంబర్ చెప్పు.
99.
99.
63.
63.
54.
54.
8553.
8553. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది కావాలనుకుంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి.